ప్రస్తుతం ఐపీఎల్ 2025లో సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ల సమయంలో kavya maran సైతం స్టేడియంలో సందడి చేస్తోంది. తాజాగా కావ్య పర్సనల్ లైఫ్ గురించి ఒక న్యూస్ అయితే ఇప్పుడు ఆమె అభిమానులకు షాక్ ఇచ్చింది. ఆమె ఓ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్తో ప్రేమలో ఉందనే టాక్ వినిపిస్తోంది 2 రోజులుగా. అతను మరెవరో కాదు, Kollywood music director Anirudh Ravichandran. Kollywood reports ప్రకారం, వార్తల ప్రకారం అనిరుద్ కావ్య ఒకరితో ఒకరు డేటింగ్లో ఉన్నట్టు రూమర్స్ అయితే 2 రోజులుగా హల్చల్ చేశాయి. అయితే ఇప్పటికే ఈ రూమర్స్పై అనిరుద్ పర్సనల్ టీం స్పందించింది. ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదని క్లారిటీ ఇచ్చింది. కావ్య అనిరుద్ ఇద్దరూ మంచి స్నేహితులని చెప్పుకొచ్చారు. గతంలో అనిరుద్ పేరు హీరోయిన్ కీర్తి సురేష్తో వినిపించింది. వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకుంటారనే వార్తలు అప్పుడు వినిపించాయి. కానీ ఇటీవలే కీర్తి సురేష్ తన చిన్ననాటి స్నేహితుడు యాంటోనీని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు అనిరుద్ పేరు సన్ రైజర్స్ టీం యజమాని కావ్య మారన్తో వినిపిస్తోంది. అయితే ఎలాంటి వార్తలు నమ్మవద్దంటూ అనిరుద్ టీం అయితే స్పష్టం చేసింది. వారిద్దరూ మంచి స్నేహితులనే విషయాన్ని కూడా చెప్పింది ఆ టీం. ఐపీఎల్ను ఫాలో అయ్యే వారికి kavya maran గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. Sun Risers Hyderabad team owner అయిన కావ్య ఆ జట్టు ఆడే ప్రతి మ్యాచ్కు హాజరవుతుంది. సన్ గ్రూప్ యజమాని కళానిధి మారన్కు కుమార్తె kavya maran. హైదరాబాద్ సన్ రైజర్స్ టీంకు యజమాని అయిన తర్వాత ఎక్కువగా పాపులర్ అయింది దేశవ్యాప్తంగా. kavya maran తన టీం ఆడుతున్నప్పుడు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ కోసం చాలామంది మ్యాచ్ చూస్తారు. ఇక కెమెరా కూడా కావ్య వైపు ఎక్కడుంటే అక్కడే ఫోకస్ పెడుతుంది. ఈ అందమైన సీఈఓ ఓ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్తో డేటింగ్ చేస్తుందనే వార్తలు 2 రోజులుగా వినిపించాయి. కావ్య ఎస్ఆర్హెచ్ టీం అయినా ఆమెది Tamil Nadu. Kavya Tamil star music director Anirudh రవిచంద్రతో డేటింగ్లో ఉన్నారని వార్తలు వైరల్ అవుతున్నాయి నిన్నటి నుంచి. గతంలో పలుసార్లు ఇద్దరూ కలిసి కనిపించారు. అయితే తాజాగా అనిరుద్ టీం దీనిపై స్పందించింది. వారిద్దరూ మంచి ఫ్రెండ్సేనని, ఇలాంటి వార్తల్లో అసలు నిజం లేదని క్లారిటీ ఇచ్చింది. కావ్య పాపకు తెలుగు, తమిళ రాష్ట్రాల్లో ఫ్యాన్ బేస్ ఎక్కువ. నిన్నటి మ్యాచ్లో కూడా కావ్యం చూసిన ఫ్యాన్స్ మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ వార్తలు రావడమే కాదు, గతంలో కూడా కొన్ని వార్తలు వచ్చాయి. ఐపీఎల్ 2023లో ఓ మ్యాచ్ సందర్భంగా kavya maran ప్రస్తుత Lucknow Super Giants captain Rishabh Pant ఇద్దరూ పక్కపక్కనే కలిసి కూర్చున్నారు. దీంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నట్లు రూమర్స్ వచ్చాయి. వీరిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సో అభిమానులు ఎన్నో కామెంట్లు కూడా పెట్టారు. దీనిపై కూడా పంత్ టీం క్లారిటీ ఇచ్చింది. ఇద్దరి మధ్య మంచి స్పెషల్ బాండ్ ఉందని, ఇద్దరు మంచి స్నేహితులనే విషయాన్ని కూడా చెప్పారు టీం. kavya maran తన జట్టు ఆటగాడిన అభిషేక్ శర్మను ఇష్టపడుతున్నట్టు కూడా కొంతకాలంగా ప్రచారం సాగింది. సో ఇది కూడా ఒక పుకారని, దీన్ని కూడా నమ్మవద్దని క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి కావ్య పాప పేరు దేశవ్యాప్తంగా ఇప్పుడు పెను వైరల్ అవుతున్న విషయం తెలిసిందే.